అబ్దుల్ శుభాని రహీమున్నీసా, మురళీనగర్. సార్, పెళ్ళయ్యి మీకు ఫోర్ ఇయర్స్ అయిపోయింది, పిల్లలు పుట్టట్లేదనే బాధతో చాలా చోట్ల తిరుగుతున్నారు. అండాలు లేవని, లో ఓవేరియన్ రిజర్వ్, అండాలే లేవని చెప్పారు. అలాగే ఫాలిక్యులర్ స్టడీలు చేశారు, న్యాచురల్గా రాదు, ఐ ఐయుఐలు చేసుకోమన్నారు, ఐయుఐలు కూడా చేయించుకున్నారు, ఫెయిల్యూర్ అయిపోయినాయి. ఇలా బాధపడుతున్నారు, ప్రెగ్నెన్సీలు రావు, వచ్చినా నిలబడవు, ఏం చేయాలో అర్థం కాక మన గురించి తెలుసుకుని మన దగ్గరికి వచ్చారు. మీకు యూట్యూబ్ ద్వారాను ఫ్రెండ్ చెప్పడం ద్వారాను మనకు మన గురించి తెలిసింది, తెలిసి ఇక్కడికి వచ్చారు. న్యాచురల్గా మాకు ప్రెగ్నెన్సీ కావాలి, ఏం చేయాలండి, ఎందుకు రావట్లేదండి మాకు ఫోర్ ఇయర్స్ నుంచి అని అంటే నేను చెప్పాను, క్రిములు ఉంటాయి, డిస్ట్రక్షన్ డిఫెక్ట్, క్రిములు ఉంటే ప్రెగ్నెన్సీలు రావు, వచ్చినా నిలబడవు, అవి దాడి చేస్తాయి అని చెప్పాను. తర్వాత హార్మోన్లు సమస్య ఉంటుంది, హార్మోన్లు ఉన్నా కూడా ప్రెగ్నెన్సీలు అందుకోవు అని చెప్పాను, అది ప్రొడక్షన్ డిఫెక్ట్. తర్వాత ఆహారంలో సమస్యలు ఉంటాయి, అది ప్రొడక్షన్ డిఫెక్ట్. తర్వాత అడ్డు ఉంటాయి, ట్యూబులు బ్లాకులు ఉంటాయి కొంతమందికి, అబార్షన్లు కానీ అయినా ప్రెగ్నెన్సీలు రాకోకుండా ఆపుతా కూడా ఈ ట్యూబులు బ్లాక్ ఒక కారణం అయింది. వచ్చిన ప్రెగ్నెన్సీలు పోవడానికి కూడా ఒకసారి ట్యూబుల్లో ఏదైనా ఇన్ఫెక్షన్ ఉంటే కారణమైద్ది, ట్యూబుల్లో ప్రెగ్నెన్సీలు కూడా వస్తాయి ఒకసారి క్రిములు ఉంటే ట్యూబుల్లో, అలాంటివి కూడా కారణాలు ఉంటాయి. దాన్ని destruction defect, production defect, obstruction defect అని మూడు కారణాలు ఉంటాయి అని చెప్పాను. అవన్నీ మీరు అర్థం చేసుకుని ప్రెగ్నెన్సీ పొందడానికి ప్రయత్నం చేశారు. ప్రెగ్నెన్సీ వచ్చింది, మన దగ్గర వచ్చేసింది ప్రెగ్నెన్సీ, ఆల్రెడీ ప్రెగ్నెన్సీ పాజిటివ్ వచ్చింది. పాజిటివ్ వస్తే సరే విజయవాడలో ఉండి కూడా మీరు రాలేకపోయారు మన దగ్గరికి, వేరే చోట సర్లే దగ్గరగా ఉంది కదా అని వేరే హాస్పిటల్లో మీరు కంటిన్యూ చేస్తుంటే ఏమైంది, ఇప్పుడు ప్రెగ్నెన్సీ నిలబడలేదు, నిలబడట్లేదు, సర్క్యులేషన్ లేదు, బిడ్డ బాగాలేదు అని చెప్పడం జరిగింది. అది మనం ఫస్ట్లోనే చెప్పాం, క్రిములుంటే ప్రెగ్నెన్సీ రాదు, వచ్చినా నిలబడవు, అబార్షన్లు అయిపోతాయి ఆ క్రిములు దాడి జరిగితే. అందుకనే ఫస్ట్ ఫోర్ మంత్స్ మన దగ్గర వాడాలి మీరు. మన దగ్గర వాడితే ఈ నాలుగు నెలలు ఏ క్రిమి అయితే మిమ్మల్ని దాడి చేసిందో అదే క్రిమి నుంచి మిమ్మల్ని కాపాడటానికి మనం ప్రయత్నం చేస్తాం. లేకపోతే అదే క్రిమి వచ్చి దాడి చేస్తే మళ్ళీ బిడ్డ యథావిధిగా మళ్ళీ పోయే అవకాశం ఉంటుంది అని చెప్పాము. అది మీరు అర్థం చేసుకోలేకపోయారు. కొంచెం అశ్రద్ధ చేసి సరే సేమ్ ఊర్లో ఉన్నా కూడా రాలేక వేరే ఊర్లో ఉన్న వాళ్ళకి ఇబ్బంది ఉంటుందని చెప్పి మేము స్కాన్లు బ్లడ్ టెస్ట్లు పెడితే భర్త వస్తే మందులు ఇస్తాం, భార్య రాకపోయినా. అలాంటిది భార్య కూడా విజయవాడలో ఉంది, భర్త బెంగళూరులో ఉన్నారు. సరే రావటం ఆయనకి కష్టమైందంటే భార్యనైనా రమ్మన్నాం, విజయవాడే కాబట్టి. కాకపోతే భార్య రాలేకపోయారు, భర్త రాలేకపోయారు, ఇద్దరు రాలేకపోయారు. అక్కడ దగ్గరలోనే అనక అది హాస్పిటల్లో వాడారు. వాళ్ళకేమో క్రిముల గురించి తెలియదు. ఈ క్రిముల గురించి తెలియక దాని గురించి మరి సరైన మందులు పెట్టకపోవడం వల్ల మళ్ళీ సేమ్ ఫలితం.
బిడ్డ నిలబడలేదు. ఇప్పుడు రక్త ప్రసరణ లేదు, తీసేయాల్సి వస్తుంది అని వాళ్ళు చెప్పిన తర్వాత మళ్ళీ మీకు భయమేసి మన దగ్గరికి వచ్చారు. అసలు ఏంటి, నిజమేనా కాదా? ఇంతకుముందు కూడా అలాగే చెప్పారు కదా, ప్రెగ్నెన్సీ రాకపోవడానికి కారణాలు ఏవో చెప్పారు, అండాలు లేవన్నారు, అసలు బాగోలేదన్నారు, ఎన్నో చెప్పారు. ఐవీఎఫ్లకు వెళ్ళమన్నారు, ఆపరేషన్లకు వెళ్ళమన్నారు. అవన్నీ కాకోకుండా మందులతోనే ప్రెగ్నెన్సీ ఇంత ఇచ్చారు, మందులతోనే ప్రెగ్నెన్సీ తీసుకొచ్చారు. ఐయుఐ లేవు, ఐవీఎఫ్లు లేవు, ఆపరేషన్ లేవు ఇక్కడ. మరి ఈ డాక్టర్ గారికి తెలుసు కాబట్టి ఆయన దగ్గరికి వెళ్తే మరి మన బిడ్డని ఏమన్నా రక్షించగలుగుతారా అనే ఉద్దేశంతో మన దగ్గరికి ఇప్పుడు వచ్చారు. అది సార్ చెప్పండి, మీకు ఏం జరిగింది, ఎలా జరిగింది, ఎందుకు జరిగింది? మీలాగా మరొకరు ఇబ్బంది పడుకోకుండా ప్రెగ్నెన్సీ రప్పించిన డాక్టరే నిలబెట్టగలడు అనే విషయం అర్థం చేసుకోవాలి. క్రిముల పద్మవ్యూహంలో నుంచి గర్భసంచిని కాపాడటం, అదే క్రిముల పద్మవ్యూహంలో బిడ్డ ఉన్నప్పుడు బిడ్డను కూడా కాపాడటం ఈ పద్మవ్యూహం గురించి తెలిసిన డాక్టర్కే సాధ్యమైద్ది. అలా క్రిముల పద్మవ్యూహం గురించి చెప్తున్న డాక్టర్ ప్రపంచంలో డాక్టర్ వైఎస్ బాబు ఒకరు. ఆయన విజయవాడలో ఉన్నాడు. ప్రపంచంలో ఒకడే డాక్టర్ ఉన్నాడు, ఆయన విజయవాడలో ఉన్నాడు. అయినా కూడా మనం విజయవాడలో ఉండి కూడా బిడ్డని కాపాడలేకపోయామంటే ఆయన విజయవాడలో ఉంటే సరిపోదు, ఆయన దగ్గరికి మనం వెళ్ళాలి. అది సో ఇలాంటి చిన్న చిన్న తప్పులు జరుగుతూ ఉంటాయి. అది మిగతా వాళ్ళు చేయకోకుండా మీలాగా మళ్ళా బిడ్డని, వచ్చిన బిడ్డని ఇంత స్థితికి మళ్ళా ఆ బిడ్డని ఇంత స్థితికి వచ్చేటట్టు చేసుకోకోకుండా వాళ్ళు కూడా ముందు జాగ్రత్త తీసుకోవడానికి, అంటే వాళ్ళు రావడమే కాకుండా ప్రెగ్నెన్సీ నిలుపుకోవడం కూడా నాలుగైదు నెలలు మన దగ్గరే మందులు వాడాలి. భార్య రాకపోయినా పర్లేదు, భర్త వస్తే చాలు. భార్యకి ట్యాబ్లెట్లు, ఇంజెక్షన్లు అన్నీ భర్తకిచ్చి పంపిస్తాం. భార్యకి ఏదన్నా స్కానింగ్లు, బ్లడ్ టెస్టులు కావాలంటే మేము వాట్సాప్ ద్వారా పెడుతున్నాము. ఆ టెస్టులు మీకు దగ్గరలో ఉన్న ఊర్లోనే చేయించుకుంటే ఆ రిపోర్ట్లను బట్టి మందులు భర్తకిచ్చి పంపిస్తున్నాం. ఆ రిపోర్ట్లు తీసుకొస్తే ఇంత వసతి చేసినా కూడా ఉపయోగించుకోలేని పరిస్థితుల్లో మరి మీరు చెప్పాలి, మిగతా వాళ్ళకి చెప్పాలి, ఇలా చేసుకోవద్దు, వచ్చిన ప్రెగ్నెన్సీని పోగొట్టుకోవద్దు. ప్రెగ్నెన్సీ రావడం ఒక శ్రమ అనుకుంటే వచ్చిన దాన్ని నిలబెట్టుకోవడం కూడా కొంత ప్రయత్నం ఉండాలి, లేకపోతే నిలబడవు. వస్తే చాలదు, వచ్చిన దాన్ని నిలబెట్టుకోవాలి, అది కూడా మన పని. ఏ డాక్టర్ అయితే తెప్పించారో ఆ డాక్టర్ దగ్గరే మనం వాడుకుంటే సేఫ్గా ఉంటాం. ప్రతిసారి వచ్చినప్పుడల్లా పది రోజులకి, పదిహేను రోజులకి, నెల రోజులకి ఫీజులు కట్టాలంటే ఐదు వందలు ఐదు వందలు బోల్డ్ డబ్బులు అవుతాయి అని చెప్పి మీరు ఒక్కసారి ఫస్ట్ రోజు ఐదు వందలు కడితే నీ బిడ్డ నీ చేతిలోకి వచ్చే వరకు మళ్ళా అదే ఐదు వందలు, నీ గర్భం వచ్చే వరకు అదే ఐదు వందలు అని చెప్పిన డాక్టరు ఈ ప్రపంచంలో డాక్టర్ వైఎస్ బాబు ఒక్కడే.
వెళ్ళిన చోటల్లా పది రోజులకి పదిహేను రోజులకి స్టాంపులు కొట్టి డబ్బులు తీసుకుంటున్నారు. అలాంటిది ఆ స్టాంపులు లేవు ఇక్కడ. రమ్మంటే రాలేకపోయారు, ఎందుకు రాలేదు తెలియదు. అక్కడ స్టాంపులు కొట్టిన ప్రతి పది రోజులకి పదిహేను రోజులకి ఐదు వందలు తీసుకున్నా వెళ్ళారు, ఎందుకు వెళ్ళారో తెలియదు. ఫోన్ల ద్వారా ఆన్సర్ చేసే హాస్పిటల్ను వదిలేశారు. ఫోన్ కూడా చేయటం మీకు బాధ అయిపోయింది. వెళ్ళినా కూడా ఆన్సర్ చేయలేని డాక్టర్లు ఉన్నారు, మా వల్ల కాదని చేతులు ఎత్తేస్తున్నారు. అలాంటి హాస్పిటల్కి మీరు వెళ్తున్నారు, ఎందుకు వెళ్తున్నారో కూడా మాకు తెలియదు. ప్రపంచానికి తెలియకపోతే తెలియపోయింది, డాక్టర్ వైఎస్ బాబు కన్నా తెలియాలి. ఏ వైఎస్ బాబు అయితే ప్రెగ్నెన్సీ ఇచ్చాడో ఆ వైఎస్ బాబు దగ్గరికి వచ్చి ప్రెగ్నెన్సీ నిలుపుకోవడానికి ఎందుకు మీరు ప్రయత్నించటం లేదు? ఫీజులు లేవు, అవసరమైతే రాలేకపోతే ఫోన్ ద్వారా కూడా స్పందిస్తున్నాం. ముగ్గురు టెలికాలర్లు పెట్టాడు, అక్కడ ఫోన్లో ఆన్సర్ చేసేవాడే లేడు మీకు. హాస్పిటల్కి రా ఒకటే మాట. మరి ఎందుకు రాలేకపోతున్నారో మాకు అర్థం కావట్లేదు. అలాంటి విషయాలు డాక్టర్ వైఎస్ బాబుకి తెలియాలి, అలాగే మిగతా వాళ్ళకు కూడా తెలియాలి. లేకపోతే వాళ్ళు కూడా పోగొట్టుకుంటారు. చెప్పండి, మీరు ఏం చేయదలుచుకున్నారు చెప్పండి.
మ్యారేజ్ అయ్యి ఫోర్ ఇయర్స్ అయిందండి. ఈ మా ఫ్రెండ్స్ ద్వారా యూట్యూబ్ ద్వారా చూసుకుని వైఎస్ బాబు గారి దగ్గరికి వచ్చాము. వచ్చిన తర్వాత త్రీ మంత్స్ కోర్స్ వాడాము. కోర్స్ వాడిన తర్వాత వన్ మంత్కి ప్రెగ్నెన్సీ నిలబడింది. ప్రెగ్నెన్సీ నిలబడింది. యాక్చువల్గా దగ్గరలో ఉన్నారని చెప్పేసి దగ్గర వేరే హాస్పిటల్లో చూపించుకోవడం మొదలెట్టాము. ఇక్కడికి అంటే దగ్గరగా ఉందని అక్కడ చూపించుకుంటూ ఉన్నాము. ఇక్కడ రాలేదు అంటే ప్రెగ్నెన్సీ వచ్చిన తర్వాత అక్కడే చూపించుకుంటే సరిపోద్ది అని చెప్పేసి వాళ్ళు వీళ్ళు చెప్తే ఇక్కడ చూపించుకుంటూ ఉన్నాము. ఇప్పుడు మరి ఫోర్త్ మంత్ వచ్చేసింది. ఫోర్త్ మంత్ వచ్చిన తర్వాత అక్కడ డాక్టర్ దగ్గరికి వెళ్తే బ్లడ్ సర్క్యులేషన్ సరిగ్గా లేదు అని చెప్పేసి వాళ్ళు మా వల్ల కాదు అనేసి అన్నారు. యాక్చువల్గా ఏంటంటే ప్రెగ్నెన్సీ వచ్చిన తర్వాత కూడా five months six months delivery అయ్యేంత వరకు డాక్టర్ గారి సజెషన్స్ తీసుకుని మనం డాక్టర్ గారి దగ్గర మెడిసిన్స్ వాడితే ఇది బెటర్గా ఉంటుంది. ఎందుకంటే ప్రెగ్నెన్సీ రావడమే కాదు, ప్రెగ్నెన్సీ వచ్చిన తర్వాత నిలబెట్టడానికి కూడా ఈ మెయిన్ మనం చేసే తప్పు ఏంటంటే ఇక్కడ రాకపోవడం. ప్రెగ్నెన్సీ వస్తే చాలు అని చెప్పేసి ప్రెగ్నెన్సీ వచ్చిన తర్వాత కూడా ఇక్కడికి వచ్చి మనం ఆ మెడిసిన్స్ యూస్ చేసుకుని డాక్టర్ గారి సజెషన్స్ తీసుకుంటే మనం వచ్చిన దానికి ఫలితం ఉంటుంది. మేము చేసిన తప్పు మీరు కూడా చేయకూడదని అనుకుంటున్నాం. సరిపోతుంది.
కాబట్టి ప్రెగ్నెన్సీ రావడమే కాదు, దాన్ని నిలుపుకోవడం కూడా మన చేతుల్లో ఉన్న పని. ఏ డాక్టర్ అయితే ప్రెగ్నెన్సీ తెప్పించాడో ఆ డాక్టర్ని నమ్ముకుంటే మనకి ప్రెగ్నెన్సీ వస్తుంది. ఎందుకనంటే ఆ డాక్టర్ని ఎందుకు నమ్మాలంటే దేవుడు ఆ డాక్టర్ నీకు చూపించాడు కాబట్టి, ఒక యూట్యూబ్ ద్వారా.
ఏ దేవుడైతే మీకు చూపించాడో ఆ డాక్టర్ నమ్ముకుంటే ఉపయోగం ఉంటుంది. ఆ డాక్టర్ని మీకు చూపించలేదు, ఆ డాక్టర్ దగ్గరికి వెళ్ళారు, దాన్ని బట్టి మీరు దెబ్బతిన్నారు. సరే, ఇప్పటికైనా తెలుసుకున్నారు కాబట్టి మళ్ళీ ప్రయత్నం చేద్దాం, సాధ్యమైనంత వరకు బిడ్డను నిలబెట్టడానికి ప్రయత్నం చేద్దాం. ఒకవేళ బిడ్డ నిలబడకపోయినా ప్రెగ్నెన్సీ ఎలా తెచ్చుకోవాలో ఆ రూట్ మనకు తెలుసు కాబట్టి మళ్ళీ ఆ రూట్లోకి వెళ్ళి మరో మంచి బిడ్డని ప్రయత్నం చేద్దాం. ఎందుకనంటే ఇది చిన్నపాటి లోపాలైతే మనం ఆపడానికి ప్రయత్నం చేసినా ఒక ఉపయోగం ఉంది. లోపం పెద్దదైతే శరీరం ఉంచుకోదు, తోసేస్తుంది. ఎందుకంటే లోపాలు ఉన్న బిడ్డని శరీరం ఉంచుకోదు. మనం దాన్ని నిలబెట్టడానికి ప్రయత్నించినా వృధా అయింది. చిన్నపాటి లోపం అయితే ఆగుద్ది. అంటే చిన్నపాటి వర్షం అయితే నా గొడుగు ఆపుద్ది, వరద తుఫాన్ అయితే గొడుగు ఆపలేదు. అలాంటివి ఆపడానికి కూడా మనం ప్రయత్నం చేయడం కూడా వృధానే. కాకపోతే ప్రయత్నం చేయడం అనేది మానవ సహజం. మనం ప్రయత్నం చేయాలి, ప్రతి నిమిషం మన బిడ్డను కాపాడటానికి ప్రయత్నం చేయాలి. అది మంచి మంచిగా ఉంటే ఆగుద్ది, ఒకవేళ లేకపోతే పోతుంది. పోయినా కూడా బాధపడకండి, ఎందుకంటే మళ్ళీ తెచ్చుకోవడం మనకు తెలుసు. ఏ రూట్లో వెళ్తే మనకు బిడ్డ వస్తుంది అనేది మనకు అర్థమైంది, ఆల్రెడీ ప్రూవ్డ్. మళ్ళీ అదే రూట్లోకి వెళ్ళి మళ్ళీ బిడ్డను తెచ్చుకోవచ్చు, భయపడక్కర్లా. మిగతా వాళ్ళకిలాగా నాకు తెలియదు, ఐవీఎఫ్కి రండి, ఆపరేషన్కి రండి, నీ అండాలు లేవు, డోనార్కి వెళ్ళండి, ఈ పదాలు లేవు ఇక్కడ. బయట చెప్తారు ఆ పదాలు, అవి లేవు ఇక్కడ. కాబట్టి మీరు అంత భయపడక్కర్లేదు. ముందు ప్రయత్నం చేద్దాం, ఉన్న బిడ్డని నిలబెట్టడానికి, రక్త ప్రసరణ పెరగడానికి ప్రయత్నం చేద్దాం. పెరిగిందంటే మళ్ళీ నిలబడిపోద్ది. అలా కాలేదు అనుకుంటే మళ్ళీ ఆ మార్గంలోకి వెళ్దాం. Okay, right, all the best.